జనం అభిమానం చూస్తుంటే 45 వేలకు పైగా మెజారిటీ ఖాయమంటున్న ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే. అభిమానుల ఉత్సాహంతో కూటమి నేతల్లో బెంబేలు. సర్వేల ప్రకారం 45,000 మెజారిటీ అనుకున్నప్పటికీ నామినేషన్కు వచ్చిన జనం చూస్తుంటే అంతకంటే ఎక్కువ మెజారిటీతో విజయం సాధిస్తానని ఉత్తర వైసీపీ అభ్యర్థి కే.కే.రాజు అన్నారు. నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా అట్టహాసంగా ఆయన నామినేషన్ వేశారు. నియోజకవర్గ ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. వచ్చే ఎన్నికల్లో తన విజయం ఖరారైందంటున్న కేకే రాజుతో మా చీఫ్ రిపోర్టర్ చిట్టిబాబు ఫేస్.
ఉత్తర వైసీపీ ఇన్ఛార్జి కే.కే.రాజు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రాజు గారు మనతో ఉన్నారు.
తప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు మా నియోజకవర్గ ప్రజలు, మా అభిమానులు, కార్యకర్తలు ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ చేసాం. మీరు చూశారు కదా, ఈ రోజు వరకు నిన్నటి వరకు సర్వేల ప్రకారం విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నిన్నటి వరకు సర్వేల ప్రకారం 45,000 మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఈ రోజు దీంతో మెజార్టీ ఎంత అనేది మీరే డిసైడ్ చేయండి. తప్పకుండా ఈరోజు ప్రజలు ఏ విధంగా ప్రజలు స్పందిస్తున్నారనేది తప్పకుండా ఉత్తరాంధ్రలోనే ఈ నియోజకవర్గంలో తప్పకుండా రికార్డ్ బ్రేకింగ్ మెజార్టీతో కూటమి అభ్యర్థి మేము గెలుపొందబోతున్నాం.
కూటమి అభ్యర్థి కూటమి పార్టీని ఎలా ఓడిస్తారు? కూటమి అభ్యర్థిని ఎలా ఓడిస్తారు?
తప్పకుండా మేము పాజిటివ్ ఓటుతో ముందుకెళ్తున్నాం. మేము పని చేసాం, సేవ చేసాం, నిజాయితీగా నిష్పక్షపాతంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించాం. కాబట్టి మేము గెలుస్తాం, అది అఖండ మెజార్టీతో గెలుస్తాం.
అఖండ మెజార్టీతో ఉత్తర నియోజకవర్గంలో ఇప్పటి వరకు సర్వే నివేదికల ప్రకారం చాలా అఖండ మెజార్టీతో తాము విజయం సాధిస్తామని కే.కే.రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.